ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిత్రులారా, ఈరోజు చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా ఇల్లు మాకు కలిసి రావడం లేదు, ఎందువల్ల తెలియడం లేదు, మేము పరిహారాలు చేస్తున్నాము, పూజలు చేస్తున్నాము, నోములు నోచుకుంటున్నాము, మాకు ఇంట్లో కలిసి రావడం లేదు, ఇదే ఒక పెద్ద సమస్యగా ఉంది అని చాలామంది మెయిల్స్ కామెంట్స్ అడగడం జరిగింది. ఈరోజు మనం చాలామందికి తెలియని విషయం ఏంటంటే, మన ఇంట్లో కొన్ని సందర్భాల్లో కొన్ని వస్తువులు ఉండటం వల్ల, కొన్ని పదార్థాలు ఉండటం వల్ల, కొన్ని జంతువులు పక్షులు రావడం వల్ల మన ఇంటికి మనకి నకారాత్మక శక్తి వస్తుంది. ఆ నకారాత్మక శక్తి మన ఇంట్లో ఉన్నప్పుడు, అలా వాటి ప్రభావం మన మీద ఉన్నప్పుడు ఆర్థికంగాను, మానసికంగాను, శారీరకంగా కూడా చాలా ఇబ్బందులు పడతాం. వాస్తు ప్రకారం ఈరోజు మనం కొన్ని అంటే వస్తువులు, అలాగే కొన్ని పక్షులు, కొన్ని పదార్థాలు ఇంట్లో ఉండకూడనివి, ఇమీడియట్గా తీసేయవలసినవి ఈరోజు తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మీ అందరికీ నా వినపం ఏంటంటే, చాలా రోజుల నుంచి మిత్రులు నెంబర్ కావాలని అడిగారు, నెంబర్ ఇవ్వడం జరిగింది. మీరు ఇచ్చిన సమయానికి ఫోన్ చేసి మాట్లాడండి, ఎందుకంటే చాలామంది మిత్రులు వెయిటింగ్లో ఉంటారు. కాబట్టి మీరందరూ అర్థం చేసుకొని సమయానికి ఫోన్ చేయడానికి ప్రయత్నం చేయండి. లేదంటే మీకు ఇచ్చిన సమయాన్ని మేము పోస్ట్ పోన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మళ్ళీ మీరు ఆ సమయానికి గుర్తు చేసుకొని ఫోన్ చేయండి. అలాగే ఈరోజు ఈ ఉపాయంలో కంపల్సరిగా మీ ఇంట్లో ఈ వస్తువులు తీసి పడేయండి. అంటే ఇవి ఉండటం వల్ల మీకు ఎప్పుడు ఇబ్బందులు వస్తాయి. నకారాత్మక శక్తి వల్ల ఎలాంటి ప్రభావాలు ఉంటాయి చాలామంది తెలియదు. ఆ ప్రభావం వల్ల చాలా ఇబ్బందులు కలుగుతాయి. ముందుగా మీరు అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మీ ఇంట్లో ఎప్పుడైనా గుర్తుంచుకోండి, పగిలిన వస్తువులు అంటే గాజు సంబంధ వస్తువులు, సీసాలు కావచ్చు, అద్దాలు కావచ్చు, ఇలాంటివి ఏదైనా సరే పగిలిపోయిన అద్దం, కొంతమంది పగిలిన అద్దం కదా చాలా కాస్ట్లీగా కొన్నాము అయినా సరే వాడుతూ ఉంటారు. అలాంటివి ఏదైనా పగిలిన అద్దాలు కానీ, గాజు బాటిల్స్ కానీ, పింగాణి పాత్రలు కానీ పగిలిపోయినవి ఉంటే ఇమీడియట్గా తీసి పక్కన పడేయండి. లేకపోతే మీరు ఏ పని చేసినా ఆ పనిలో మీకు విజయం అనేది లభించదు. అలాగే ఆర్థికంగా చాలా చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మొట్టమొదటిగా పగిలిపోయిన గాజు సీసాలు కానీ, జాడీలు కానీ, పింగాణివి కానీ, అలాగే అద్దాలు కానీ ఇలాంటివి ఉంటే ఏదైనా ఉంటే ముందు ఇమీడియట్గా తీసి పడేయండి. అలాగే రెండవది బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ ఇంట్లో మొక్కలు పెంచుతూ ఉంటారు, అంటే ఇండోర్ మొక్కలు కానీ అవుట్డోర్ మొక్కలు కానీ పెంచుతూ ఉంటారు. వాటిల్లో ఆకులు ఎండిపోయినా, చెట్టు ఎండిపోయినా, ఎండి ఆకులు రాలిపోయినా వాటిని ఇమీడియట్గా తీసేయండి. అంటే దీనివల్ల ఏదన్నా ఇబ్బంది వస్తుందా అంటే మీకు ధనానికి సంబంధించిన ఆటంకాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎండిపోయిన ఆకులు కానీ చెట్లు ఎండిపోయిన కొమ్మలు కానీ ఉంటే తీసి పడేయండి, కొత్త మొక్కను పెట్టుకోండి. ఇది రెండవది, కంపల్సరీ గుర్తుంచుకోండి. మూడవది, మీ ఇంట్లో మీ సన్సైడ్ కానీ ఎక్కడైనా సరే తేనె పట్టు పట్టిందనుకోండి, దాన్ని ఎవరైనా తేనె పట్టు తీసే వాళ్ళతో ఇమీడియట్గా తీయించండి. తేనె పట్టు పట్టడం వల్ల మీకు ధనహాని కలగడానికి అవకాశం ఉంటుంది. అంటే అనుకోకుండా ఖర్చు పెరుగుతుంది, దానివల్ల ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా తేనె పట్టు లాంటిది ఏదైనా పట్టి ఉంటే తీయించుకోండి, చాలా అవసరం కూడా అది. అది మీ అందరికీ మీరు ప్రయత్నించేమాకండి, ఎందుకంటే ఈగలు కుడితే మనం మరణించడానికి కూడా అవకాశం ఉంటుంది. పెద్ద ఈగలు అయితే భయంకరంగా ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే తెలిసిన వాళ్ళతో ఈ విషయాన్ని ప్రయత్నించేయండి. అలాగే మీరు ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇంటిలో అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, సాలిగూళ్ళు మీ ఇంట్లో కనుక ఎక్కడ పడితే అక్కడ సాలిగూళ్ళు పెట్టి ఉంటే, జాలీలు పెట్టి ఉంటే మీరు జీవితంలో ఏదైతే సంపాదించాలి, ఎదగాలి అనుకుంటారో ఆ ఎదుగుదల రాదు. ఎప్పుడూ కూడా మీ ఇంట్లో సాలిగూళ్ళు లేకుండా చూసుకోండి. సాలిగూళ్ళు ఎక్కడైనా పట్టినా కానీ బూజు ఉన్న దులిపేయండి. అది ఆదివారం నాడు ఇలాంటి సమయాల్లో దులిపేయండి. ఎక్కడైనా సరే మీరు చాలామంది మంచాల కింద కూడా అలా వదిలేస్తూ ఉంటారు. అప్పుడు కూడా గుర్తుంచుకోండి, ఎప్పుడు క్లీన్గా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. సాలిగూళ్ళు కనుక మీ ఇంట్లో ఉంటే, అది పెరుగుతూ ఉంటే కనుక మీ ఇంట్లో భార్యాభర్తల మధ్య ఎప్పుడు కీచులాటలు ఉంటూనే ఉంటాయి. భార్య ఏది చేసినా భర్తకి నచ్చదు, భర్త ఏది చేసినా భార్యకి నచ్చదు. కాబట్టి ఇది ఒకటి ఖచ్చితంగా పాటించండి. అలాగే నీటి పాయింట్ ఆఫ్ వ్యూలో నీటిని వృధా చేయమాకండి. ఎందుకంటే ప్రకృతిలో నీరు చాలా అద్భుతమైంది, మనందరం నీరు ద్వారానే వస్తాం, అది గుర్తుంచుకోండి. ట్యాపులు కానీ బాత్రూంలో కానీ టాయిలెట్స్లో కానీ ఎక్కడైనా సరే లీక్ అవుతూ ఉన్న ట్యాపులు ఉంటే ఇమీడియట్గా రిపేర్ చేయించుకోండి. అది అద్దిల్లు అయినా సరే రిపేర్ చేయించుకోండి. అలా చేయించుకోకపోతే ధనం మీ సంపాదించిన డబ్బు చాలా వృధాగా పోతుంది. దానివల్ల మీరు ఫైనాన్షియల్గా లాస్ అవుతారు. కాబట్టి ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం, నీటిని వృధా చేయమాకండి. మంచినీరు ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. అలాగే తాగే నీరు ఏదైనా సరే మీరు కొద్దిగా మిగిలిపోయిందని బట్టలు ఉతికినప్పుడు కానీ మామూలుగా ఇలాంటి సమయాల్లో నీటిని వృధాగా వేస్ట్ చేయమాకండి. ఎంత అవసరం అంతే వరకు వాడుకోండి. నీటిని పొదుపుగా వాడుకోవడం చాలా మంచిది. దానివల్ల మీ ఇంట్లో ధనం వృద్ధి చెందుతుంది. అలాగే ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే, సాయంత్రం పూట చాలామంది అడిగింది ఏంటంటే, గురువుగారు మా ఇంట్లోకి గబ్బిలాలు వస్తున్నాయి. ఇంటిలోకి గబ్బిలం రాకుండా చూసుకోండి. గబ్బిలం రెగ్యులర్గా వస్తున్నాయి అంటే ప్రమాదానికి హేతు, అనుకోకుండా ప్రమాదాలు జరుగుతాయి, ఒకసారి మరణానికి కూడా హేతు అవుతాయి. మీరు కిటికీలు ఈవినింగ్ టైంలో గబ్బిలాలు చెట్లు ఉన్నప్పుడు చెట్లు ఉంటూ వస్తుంటాయి. ఈవినింగ్ టైంలో మీరు కంపల్సరీగా మీ కిటికీ డోర్లు కానీ అలాంటివి వేసుకోండి. ఒకవేళ మీ ఇంట్లో గబ్బిలం వచ్చి వెళ్ళింది, మీరు ఇంట్లో శుద్ధి చేసుకోండి, గోమూత్రంతోనూ పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకోండి. అలాగే ధూపం వేయండి, సాంబ్రాణి ధూపం వేయండి, దానివల్ల ఆ ప్రమాదం తగ్గుతుంది. అలాగే చాలామంది ఏంటంటే పాత సామాన్లు మన ఇంట్లో డెబ్రీస్ ఉంటాయి బాగా, అంటే పనికిరాని సామాన్లన్నీ కూడా మన డాబా పైన కావచ్చు, లేకపోతే ఎక్కడైనా ఖాళీ ఉంటే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టి ఉంచమాకండి, అవి నకారాత్మక శక్తిని తీసుకొస్తాయి. దానివల్ల కుటుంబంలో గొడవలు వస్తాయి, ఆర్థికంగా నష్టం వస్తుంది. కాబట్టి అలాంటి సామాన్లు ఏదైనా ఉంటే పాత సామాన్లు వాడికి అమ్మేయండి, పనికిరానివి. మీకు పనికొచ్చే ఉంటే చక్కగా నీట్గా ప్యాక్ చేసి ఒక బాక్స్లో పెట్టుకుని పక్కన పెట్టుకోండి, అంతేగాని ఎలా పడితే అలా పారేయమాకండి. అలాగే ఇంకొకటి ఏంటంటే చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనందరం కూడా రెగ్యులర్గా చేసే తప్పు ఏంటంటే దేవుడి పూజ చేసిన తర్వాత దేవుడికి పెట్టిన పువ్వులు ఏదైతే ఉంటాయో మలినం, ఆ మాలిన్యాన్ని మనం దేవుడికి సంబంధించిన దీపారాధన చేసినవి కావచ్చు, పువ్వులు కావచ్చు, ఇలాంటివి ఏదైనా సరే మీరు ఎక్కడ పడితే అక్కడ పారేయవద్దు. నదిలో కలపండి, పారే నీళ్ళలో కలపండి, లేకపోతే ఎవరు తక్కని ప్రదేశంలో చెట్టు మొదల్లో వేయండి, అంతేగాని ఎక్కడ పడితే అక్కడ పడేయవద్దు. ఒకవేళ మనం పూజ చేసిన పువ్వులు గనక వేరే వాళ్ళు తొక్కినా ఆ పూజా ఫలం రాకపోగా మన ఇంట్లో ఆర్థిక సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది గుర్తుంచుకోవాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే పావురాలు. మనం పెంచుకునే పావురాలకి బయట బాక్సులు పెట్టి పెంచుతూ ఉంటాం. కొన్ని అడవి పావురాలు ఒక్కొక్కసారి వాటంతటికి అవే వచ్చి గూడు పెడతాయి. అలా గూడు పెట్టి పిల్లల్ని పెట్టి వెళ్ళిపోతే పర్వాలేదు, కానీ అలా కంటిన్యూ ఉంటున్నాయి అంటే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి అలాంటి పావుర గూడు ఏదైనా ఉంటే, అడవి పావురాలు ఏదైనా వచ్చి గూడు పెడితే మాత్రం తీసేయండి. అది అందుబాటులో లేదు సార్, మాకు చాలా పైన పెట్టాయి, ఇంటి లోపల బాగా సన్సైడ్ కానీ కొంతమంది కిటికీల్లో గ్రిల్స్ పెడుతూ ఉంటారు, ఆ గ్రిల్స్లో కూడా పెడుతూ ఉంటాయి. పిల్లలు పెట్టిన తర్వాత పిల్లలు పెద్ద వెళ్ళిపోయిన తర్వాత పావురం గూడిని తీసేయండి, రెగ్యులర్గా ఉంచమాకండి. వేరే వేరే చిన్న చిన్న పిచ్చుకలు లాంటివి పెట్టి మాత్రం ఉంచండి, దానివల్ల అదృష్టం కలిసి వస్తుంది. పావురం మళ్ళీ తన పిల్లలు పెట్టిన తర్వాత మళ్ళీ మళ్ళీ పిల్లలు చేస్తూ ఉంటే మాత్రం ఇబ్బంది ఉంటుంది. దానికి సపరేట్గా ఏదన్నా బాక్సులు పెట్టి పెంచితే ఇబ్బంది లేదు, కానీ తనకు తానుగా వచ్చి పెట్టి కంటిన్యూగా మళ్ళీ దాంట్లోనే ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసేయండి. ఇవి మీరు ఖచ్చితంగా ఈ విషయాల్లో మాత్రం జాగ్రత్తగా చేసుకుంటే మాత్రం ఇబ్బందులు లేవు, ఇబ్బందులు రావు. అలాగే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే వైర్లు, అంటే టీవీలకు సంబంధించినవి, అలాగే మన ఎలక్ట్రికల్ సంబంధించిన వైర్లు వదిలేసి ఉండకూడదు. ఏదైనా ఓపెన్ జాయింట్స్ కానీ ఇలాంటివి ఉండకూడదు. వాటిని నీట్గా డ్రెస్సింగ్ చేయించండి, వాటిని నీట్గా పెట్టించండి. వైర్లు కానీ కేబుల్స్ కానీ అలాంటివి ఏదైనా ఉన్నా ఇంట్లోకి నకారాత్మక శక్తి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వైర్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, దానివల్ల కూడా ఇబ్బందులు పడతాం. కంపల్సరీగా వాటిని సరి చేసుకోండి. లాస్ట్ పాయింట్ ఏంటంటే మనం ఎప్పుడూ కూడా ఇంటి గోడలకి, మన ఇంట్లో ఉన్న ఇంటి గోడల్లో పెద్ద పెద్ద క్రాక్స్ వచ్చి ఉండకూడదు. అలాగే పెయింట్లు పెచ్చులు పెచ్చులుగా ఊడిపోయి కూడా ఉండకూడదు. అలా ఉంది అంటే మీ ఇంట్లో నకారాత్మక శక్తి ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. మీరు అద్దింట్లో ఉన్న ఎక్కడ ఉన్నా ఆ క్రాక్స్ పూడిపించండి, సిమెంట్ పెట్టించండి, వాటికి మామూలు వైట్ వాష్ అన్న వేయండి. పెయింట్ ఊడిపోయిన గోడలు ఉన్నాయనుకోండి, వానపడి చాలా కొన్ని కొన్ని ఇళ్లలో పెచ్చలు పెచ్చలుగా కారిపోతూ ఉంటాయి. అవి రిపేర్ చేయించుకోండి. అలా ఉన్న ఇళ్లలో ధనం అనేది నిలబడదు. కాబట్టి ఈ విషయాలు కనుక ఖచ్చితంగా పాటించండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ధనం ఉండడానికి అవకాశం ఉంటుంది. సమస్యలు అంటే ఇవి కంపల్సరీగా ఇవన్నీ తీసి పక్కన పడేయాలి. ఇలా చేసినప్పుడు మాత్రమే మీ ఇంట్లో ధనం ఉంటుంది. రాబోయే వీడియోలో మీకు మరొక చిన్న ఉపాయం తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.